సో ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా అనమాట. సో తక్కువ రేట్ లో బడ్జెట్ లో ఎవరైనా సింపుల్ గా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం మీకు ఈ వీడియో సూపర్ గా ఉపయోగపడుతుంది. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లో బడ్జెట్ లో మీకు మంచి మంచి వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసరికి మీకు నేను ఏదైతే ఓపెన్ చేస్తున్నానో అది క్లియర్ గా చెప్తా చూడండి. అది ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకైతే సేమ్ ప్రైస్ కే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు కూడా ఒకటే ప్రైస్ లో దొరుకుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మీకు ఈ రోజు స్పెషల్ వీడియో హెవీ రేయాన్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Okay sir.
So heavy rayon లో నుంచి మీకు ఫస్ట్ ఐటమ్. సో ఇక్కడైతే వన్ వన్ ఫైవ్ లో కూడా వచ్చేసింది కొన్ని ఐటమ్స్, ఇవి చూద్దాం ఫస్ట్. సో ఈ వర్క్ ఐటమ్ అండి, మొత్తం టాప్ అంతా కూడా special work item,
So Sunday special video అయితే మీరు వాచ్ చేస్తున్నారండి ఈరోజు గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
two side work ఉంది
బోత్ సైడ్స్ మనకి వర్క్ వచ్చింది, front and back.
మొత్తం కూడా. front Part అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ ఉంది కదా, జబర్దస్త్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇది Front part, back side చూడండి.
Yes sir.
సో బ్యాక్ సైడ్ కూడా work, అంటే టాప్ అంతా కూడా స్పెషల్ గా.
Same same
so semi party wear లాగా స్పెషల్ టాప్ అన్నమాట. సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉందో ఒకసారి మనం అయితే చూద్దాము.
side cuts. Yes sir. And chikoo colour and sky shade and brick colour and నిండు బ్రింజాల్ కలర్ అవైలబిలిటీలో ఉంది.
సో ఈ రోజు ఇది మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ లో ఇవ్వబోతున్నాను. Just one one five rupees మాత్రమే.
ఇంత హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్, అది కూడా మనకి టూ సైడ్స్ వచ్చి కేవలం నూట పదిహేను రూపాయలు మాత్రమే.
వాళ్ళండి, ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరులో ఉంటుంది. కంప్లీట్ గా స్పెషల్ వీడియో, మంచి కలెక్షన్. దీన్ని కుడికా వర్క్ అని అంటారండి. So latest model, latest fabric అనమాట ఐటమ్ వచ్చేసరికి.
కుడికా work.
సో ఇది ఫ్యాబ్రిక్ కూడా ఎందుకు లేటెస్ట్ అన్నామంటే చూడండి, మీకు మొత్తం కూడా సరి మొత్తం టాప్ అంతా కూడా సెల్ఫ్ లైన్స్ వస్తుంది అనమాట, ఫుల్ వర్క్ అనమాట.
అవును సార్, సెల్ఫ్తో మనకి
దీన్ని కుడికా వర్క్ అని అంటారు. సో ఇప్పటి వరకు మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని స్పెషల్ డిజైన్స్.
చాలా బాగుంది.
చూడండి, టాప్ మొత్తం కూడా full work, all over work.
All over.
So ఈ డిజైన్ లో అయితే మాత్రం నాలుగు కలర్ మ్యాచింగ్ ఉందండి.
ఈరోజు specials front back
రౌండ్ డిజైన్, ఇలా ఇలా బాక్స్ డిజైన్ లో.
star square.
ఇది మాత్రం Six colours matching లో ఉంది. ఇది ఇంకా special గా ఉంది వర్క్, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ లో.
Yes sir, డిఫరెంట్గా.
సో దీన్ని కుడికా వర్క్ అంటారండి. కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
సో కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ అండి. Krishna blue and violet and మనకి magenta colour and maroon red with మనకి చిక్ బిస్కెట్ కలర్ అనమాట.
బిస్కెట్ కలర్. సో కేవలం నూట పదిహేను రూపాయలు మాత్రమే. Two side both side full work ఉంటుంది.
colours కూడా ఇక్కడ చక్కగా కనిపిస్తున్నాయి.
చాలా స్పెషల్ ఐటమ్ అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కోసం ప్రత్యేకంగా చేస్తున్న special video.
Yes sir,
so ఇవే కాదంటే ఇంకా చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. Next item చూడండి, next item full stone work, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మొత్తం కంప్లీట్ గా హెవీ. సో మీరు వాటికన్నా ఐడియా, అందరికీ ఐడియా ఉంటుందండి, ఎందుకు ఉండదు, బిజినెస్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. మెటీరియల్ అయితే వాటికన్ అంటారు. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ మీద వస్తుంది వాటికన్ మెటీరియల్ అంటారు. చాలా కాస్ట్లీ మెటీరియల్ అండి, ఫుల్ హై లుక్ ఉంటుంది. దాంట్లో నుంచి సింపుల్ గా క్రియేట్ చేసాము అన్నమాట. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా నైస్ గా ఉంటుంది. ఒరిజినల్ వాటికన్ మీద స్టోన్ వర్క్ క్రియేట్ చేసాం. సో చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక మీటరే one twenty one fifty rupees దాకా ఉంటుంది వాటికన్. సో మనం lot of lot of meters తీసుకొని ఒక సింపుల్ రేంజ్ లో మంచి పార్టీ వేర్ లుక్ రావాలని సో మీకు డిజైన్ చేయించాము. సో దీంట్లో ఐదు రంగులు మ్యాచింగ్ ఉంటుంది.
five colours.
చాలా అంటే చాలా Jabardasth ఉంటుంది ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకు.
పిస్తా shade, navy blue and onion pink, maroon and మనకి బ్రింజాలు.
జస్ట్ నూట పదిహేను రూపాయలు మాత్రమే.
సార్, ఇవి కూడానా sir?
ఇది కూడా నూట పదిహేను రూపాయలు మాత్రమే. ఎందుకు అంటే ఈ రోజు చాలా ఫీల్ చాలా బాగుంటుందండి మెటీరియల్. మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు అమ్ముకునే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి, చేయాల్సిందే. ఎందుకు ఇంత పట్టుబడి చెప్తున్నానంటే మీరు ఇక్కడికి వస్తే అన్బిలీవబుల్ మోడల్స్, ఆఫర్స్, వెరైటీస్, ఇంతవరకు టాప్స్ లో మీరు చూడని డిజైన్స్ కొన్ని వందల వేల రకాలు ఇక్కడ చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. సో అందుకోసమైనా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So అవకాశం ఉన్నంత వరకు స్టోర్ రావడానికి ప్రయత్నించండి. దీనిలో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపించాను కదా, నూట పదిహేను రూపాయలు మాత్రమే.
Yes sir. Five colour chart.
Next ఇప్పుడు కొంచెం వర్క్ లోకి వెళ్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా special heavy work.
So size కూడా బాగా.
ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి. సో దీంట్లో ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంటుంది.
Yes sir.
So XL అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకైతే సేమ్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను.
Okay sir.
Same price, XL అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో same price.
X L also, double X L also రెండు కూడా మనకి ఒకటే ప్రైస్ అనమాట. And red colour and blue shade, ink blue shade, very dark military green అండి. ఇది వచ్చేసరికి dark chocolate colour and four colours బాగున్నాయి కలర్స్ కానీ వేసుకుంటే లుక్ కూడా super.
ఇది ఫస్ట్ మ్యాచింగ్ అండి. జస్ట్ వన్ Thirty rupees మాత్రమే.
One thirty rupees only.
Just one thirty rupees మాత్రమే.
Sir, X L, double X L same one thirty.
same price. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద same price. So shop visit చేసిన, సో ఆన్లైన్ లో బుక్ చేసిన ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో same price, just one thirty rupees మాత్రమే. ఇది ఫ్రంట్ పార్ట్, బార్డర్ కూడా చూడండి,
ఫ్రంట్ పార్ట్ లో వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా టూ పార్ట్స్ గా డివైడ్ చేసి బాగా ఇచ్చారు.
చాలా హెవీ వస్తుంది. సో బార్డర్ కూడా ఇది వర్క్ వస్తుంది.
విత్ మనకి బోర్డర్ ఆల్సో వర్క్ అనమాట. సైడ్ కట్స్ sir, yellow and green colour and pink colour with మనకి వచ్చరికి థిక్ నావీ బ్లూ షేడ్ అండి.
కలర్స్ కూడా చాలా ఫుల్ డార్క్ కాంబినేషన్ వస్తుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో ఇవన్నీ కూడా వన్ థర్టీ రూపీస్ అండి.
One thirty rupees only అనమాట.
నెక్స్ట్ ఇంకొక, ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేసేస్తున్నారు, కొత్త కొత్త Designs మనకు అందించేస్తున్నారు.
Yes sir.
చూడండి, చాలా పార్సిల్స్ చాలా పార్సిల్స్ వచ్చేసి చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ అయితే.
షాప్ లో ఎక్కడ చూసినా మనకి ఫుల్ స్టాక్ ఏనండి.
సో డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ అండి.
అలానే బేల్స్ కూడా.
Next design,
Yes sir. So one more pink.
next design. So ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అయినా డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా సేమ్ ప్రైస్ వస్తుంది. అది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి. ఇవన్నీ కూడా జస్ట్ ఈ రోజు ఆఫర్ లో నూట ముప్పై రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు.
కేవలం నూట ముప్పై రూపాయలు.
మీకు Sunday కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
Pink, yellow. Yes sir.
ఈ ఫెస్టివల్ దాకా, ఈ ఆదివారం ఫెస్టివల్ దాకా సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
Yes sir.
సరేనా? నెక్స్ట్ మోడల్ చూద్దామా? ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి.
So కొంచెం ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా కొంచెం అంటే వీక్లో సిక్స్ డేస్ మేము బిజీగా ఉంటాం అనుకునే వాళ్ళకి ఈ ఫెస్టివల్ వరకు మనకి సండే షాప్ తీస్తాం కాబట్టి హ్యాపీగా మీరు కొంచెం రిలాక్స్ గా వచ్చి సండే రోజున మీరైతే షాపింగ్ ఫినిష్ చేసుకోవచ్చు. అండ్ సారీస్ దగ్గర నుంచి టాప్స్ వరకు అన్ని రకాల లేడీస్ కి సంబంధించిన కలెక్షన్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. And next design.
చూసారా ఎంత స్పెషల్ గా ఉందో, చాలా ప్లెజెంట్ వర్క్, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఐదు రంగుల మ్యాచింగ్ అండి.
Five colour chart. And మనకి వచ్చరికి మంచి mehndi green, blue shade and మనకి వచ్చరికి peacock shade, pink colour with మనకి Snuff colour.
just one థర్టీ రూపీస్ మాత్రమే.
Wow,
ఇంకే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ శాంపుల్సే.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
చూసారుగా మన వాళ్ళు కొన్ని ఎన్ని పార్సిల్స్, డైలీ కొత్త మోడల్స్, కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ మోడల్
So next design సరే, సూపర్ ఉంది సార్ కిరాకు.
Next front part heavy work వస్తుంది, మిర్రర్ వర్క్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, మళ్ళీ gold print, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir,
ఇది కూడా ఈ రోజు ఆఫర్ లో వన్ థర్టీ రూపీస్ మాత్రమే.
one thirty rupees only అనమాట.
సో చూడండి కలర్స్ మ్యాచింగ్,
సో ఇందులో కలర్స్ కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి light army shade with red colour with మనకి చాక్లెట్ షేడ్ అనమాట.
just one thirty rupees మాత్రమే.
మంచి పార్టీ వేర్ లుక్ వచ్చింది.
ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇంకా చాలా అద్భుతాలు, చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది మన దగ్గర ఎన్ని రకాల మోడల్స్. అన్న చాలా తక్కువ చెప్పాడు, ఇక్కడ ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయని మీరే కామెంట్లు పెడతారు.
అదే సార్.
సో నెక్స్ట్ మోడల్ ఇవన్నీ కూడా జస్ట్ వన్ థర్టీ రూపీస్ మాత్రమే.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
ఇదే డిజైన్ ఎందుకు
సో యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. అది కూడా మిర్రర్ వర్క్. అండ్ సైడ్ కూడా మనకి వచ్చేసరికి షోల్డర్స్ దగ్గర నుంచి మంచి సీక్వెన్స్ అండ్ మనకి థ్రెడ్ వర్క్. వీటిలో కలర్స్ అనమాట purple blue and Ghulam pink with మనకి mango yellow shade, beautiful olive green అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు వన్ థర్టీలో చూపించిన మోడల్స్.
Yes sir,
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, అన్ని మనం ఒక వీడియోలో కవర్ చేయలేం కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం. ఇప్పుడైతే Pure mulmul దాంట్లోకి వెళ్ళిపోదాం.
sure sir. డ్రెస్సుల్లో మల్మల్ సార్.
ఇది వచ్చేసరికి మీకు ఇప్పుడు హార్ట్ బీట్ with lining తో వస్తుంది.
Okay sir, sir విత్ లైనింగ్ తో
ఇది మాత్రం L size, X L size available ఉంటుంది.
Only L and X L sizes లో మనకి వచ్చరికి ప్యూర్ థ్రెడ్ వర్క్ తో కవర్ చేశారండి. ఇదంతా కూడా మనకి ఇన్నర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ అనమాట. వీటిలో కలర్స్ అంటే cream colour common, ash and కనకాంబరం షేడ్, ఆరెంజ్ కలరు, అలానే green shade with మనకి ఓ lining also one forty nine rupees only L size.
Just one forty nine rupees మాత్రమే. lining ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంది. ఎల్ ఎక్స్ఎల్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మరొక ఐటమ్, ఇది కూడా సూపర్ గా ఉంటుంది.
సో వన్ మోర్
సాలిడ్ ఐటమ్ అండి, కిరాక్ ఉంటుంది ఐటమ్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
క్లాసీ లుక్ బాగా.
ప్యూర్ ఒరిజినల్ మల్మల్ కాటన్ మీద విత్ లైనింగ్ తో L size, X L size మాత్రమే ఉంటుంది.
Yes sir,
ఒక బండిలో ఫోర్ వస్తాయి అనమాట. ఇది కూడా just one forty nine rupees మాత్రమే.
yes sir, okay sir.
So చాలా మంది ఏమంటున్నారంటే కొంచెం లో రేంజ్ లో బిగ్ సైజెస్ కావాలని అడుగుతున్నారు. సో మీకోసం లో రేంజ్ లో బిగ్ సైజ్ లో కూడా ఐటమ్ ఫుల్ స్టాక్ వచ్చేసింది.
Full stock అది కూడా.
శాంపుల్ గా కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తాను.
షూర్ సార్,
సో ఈ రోజు బిగ్ సైజ్ లో మీకు కొంచెం specials
special collection with అది కూడా మనకి వచ్చేసరికి కొంచెం తక్కువ ప్రైజెస్ లో అనమాట.
size.
Sir next sir three X L
So next triple X L, triple X L లో అంబ్రెల్లాస్
అది కూడా తక్కువ ప్రైజెస్ లో మనకి వచ్చేసరికి కొంచెం.
చూడండి. క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటుంది. చాలా పెద్ద గేరాస్ వస్తాయి.
Yes sir,
క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ గా ఉంటుంది. చాలా హెవీ స్పెషల్ గా ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసరికి టోటల్ గా ఎయిట్ డిజైన్స్ వచ్చినాయి.
eight eight designs
eight designs వచ్చినాయి. నేను మీకు ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తాను ఈ వీడియోలో స్పెషల్ గా మీకోసం.
sure sir.
ఈ రోజు అన్స్టాపబుల్ వీడియోలో నెక్స్ట్ డిజైన్ సూపర్గా ఉంటాయి అన్నమాట.
Wow బాగుంది. ఇటు వర్టికల్ లైన్ వచ్చింది, హారిజెంటల్ లైన్ వచ్చింది, బాగుంది.
చాలా బాగుంటుంది.
కొంచెం సంథింగ్ డిఫరెంట్ గా ఉంది.
చెప్పా కదా మొత్తం ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తానని. మూడో డిజైన్ క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది.
Sir రియల్లీ సార్ చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ కానీ
Next చూడండి, ప్రైస్ వింటే మాత్రం మీరు అవాక్ అయిపోతారు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఈరోజు అన్న రియల్ గా మా కోసం మంచి వెరైటీస్ తీసుకొచ్చారు అనుకుంటారు. సో జస్ట్ రీసెల్లర్స్ అమ్ముకున్న వాళ్ళకి set wise price one seventy nine rupees మాత్రమే.
వెరీ సూపర్ సూపర్ ప్రైస్ అండి.
Big size
three XL size ఇలాంటి అంబ్రిల్లాస్ ఫ్యాబ్రిక్ హెవీ ఉంది కేవలం.
త్రీ కొంచెం ఫోర్ వాళ్ళకు కూడా కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్మెంట్, త్రీ టు ఫోర్ లో సైజ్ లో ఉన్న వాళ్ళకు కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. త్రీ టు ఫోర్ సైజ్ వస్తుంది. Super fabric, quality మాత్రం కిరాక్ ఉంటుంది.
Yes sir,
ఎందుకు ఈ ప్రైస్ ఇస్తున్నానంటే, ఎందుకు చూస్తున్నారు మీరు మన వీడియో ఇంత ఎందుకు లైక్ చేస్తున్నారంటే, మన దగ్గర అన్ని రీజనబుల్ గా దొరుకుతాయి, అందరికన్నా ఎక్కువ స్టాక్ ఉంటుంది, అందరికన్నా మంచి వెరైటీస్, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ తీసుకొస్తాము అని.
yes sir,
సో ఆ అభిమానం, ఆ నమ్మకం మేము నిలబెట్టుకోవాలి కాబట్టి ఎప్పుడు మీకోసం అన్ని కూడా ఆఫర్ ప్రైసెస్ లో మంచి మంచి వెరైటీస్ తో మేము ముందుకు వస్తాం.
yes sir,
so ఈ రోజు కూడా మీకు అలానే ఇస్తున్నాను అన్స్టాపబుల్ ఆఫర్ లో. ఈ రోజు మీకు ఇస్తున్న price one seventy nine rupees మాత్రమే.
super price, special price.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కానీ దీంట్లో కలర్ చార్ట్ చూద్దాం.
Yes sir, first design లో కలర్ చార్ట్ అనమాట. గ్రీన్, గ్రే, అలానే మనకి వచ్చరికి brick shade, purple colour.
Just one seventy nine rupees మాత్రమే.
Designs కూడా చాలా బాగున్నాయండి అసలు. వెరీ వెరీ అసలు సూపర్ డిజైన్స్ అనమాట.
Full dark matching.
And ఇందులో వచ్చేసరికి మనకి dark chart, maroon, bottle green, navy blue with black చూసాం ఆల్రెడీ.
Next chart.
ఇది కూడా కిర్రాక్ ఉంది. And Krishna blue shade, mehndi green, purple colour and chocolate shade అనమాట.
So three to four X L దాకా సరిపోతుంది perfect గా.
Yes sir,
లెంత్ కూడా మెజర్మెంట్ చాలా బాగుంటుంది.
one more beautiful colour, magenta colour, magenta with మనకి వచ్చరికి mustard and Krishna blue.
ఇది కూడా super variety. So చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా చాలా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్ గా లాగిచ్చేద్దాం. ఇవాళ ఎక్కడికి మేడం వెళ్ళేది? జాయిస్ వాళ్ళు
జాయిస్ వాళ్ళకి annual day sir, final day.
Annual day ఎక్కడికో ఫంక్షన్కి వెళ్తున్నారంట మేడం, హడావుడిగా ఉన్నారు. కొంచెం ఫాస్ట్ గా చేద్దాం ఈ రోజు, ఓకేనా?
Okay sir. Sir
so చాలా రోజులు అయిపోయింది వెస్టర్న్ టచ్ చేసి, కొంచెం వెస్టర్న్ కూడా ఈ రోజు వీడియోలో టచ్ చేద్దాం.
okay sir.
చాలా కొత్త మోడల్స్ వచ్చేసినాయి వెస్టర్న్ లో, సూపర్ గా ఉంటుంది.
So western.
So మొత్తం కూడా జార్జెట్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి full crush georgette, so with lining తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, అది కూడా crushed.
ఈ ఐటమ్ ఈ రోజు మన అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇస్తున్న super price two twenty nine rupees మాత్రమే.
కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఎల్లో కలర్ అండ్ మనకి పీచ్ కలర్ విత్ మనకి స్కై బ్లూ షేడ్ అండి. అలానే పింక్ కలర్ అనమాట. అండ్ మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. సిల్వర్ ఆస్తా అండ్ సిల్వర్ మనకి లైన్స్ బార్డర్, అలానే లోపల లైనింగ్ క్రష్డ్. అసలు మిస్ చేసుకోవద్దండి. వెస్ట్రన్ ఇయర్ మొత్తం అమ్ముతూనే ఉంటారు, ఎవరో ఒకరు వెస్ట్రన్ కావాలి.
నెక్స్ట్ మరొక Beautiful collection.
Yes sir, వీటిల్లోనే మరొక డిజైన్.
ఇవన్నీ కూడా L size, maximum L size X L size వాళ్ళు ప్రిఫర్ చేయండి. డబుల్ ఎక్స్ఎల్ దొరకవు వీటిలో, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి.
ఎస్ సార్,
చూసారా కోట్ ఎలా ఉందో
ఓ కోట్ వచ్చింది వెస్ట్రన్ లో.
వెస్టర్న్ లో కోట్. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Just two forty nine.
Two forty nine only.
Yes, just two forty nine. Colours matching కూడా కిరాకు, చాలా బాగుంటుంది.
Yes sir, గ్రే పిస్తా అండ్ మనకి బ్రౌన్. Okay,
చూడండి కోట్ ఇలా సపరేట్ వస్తుంది, మొత్తం కూడా లాంగ్ లెంత్ వస్తుంది. జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
yes sir,
so ఈ రోజు అన్ని కూడా ఇలా స్పెషల్ గా ఉండబోతున్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు ఇంకా ఇలాంటి వెరైటీస్ అద్భుతాలు చాలా ఉంటాయి.
ఓకే సార్.
ఇప్పుడు ఇంకా ఒక వెరైటీ చూపిస్తాను.
సో ఏదేమైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి కస్టమర్లకి, వీలైనంత వరకు ఫస్ట్ టైం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, పాసిబుల్ ఎంత వరకు ఉంటే.
మనం ఖచ్చితంగా ఇది ఏదైనా షాపింగ్ మాల్ లో కొంటే త్రిబుల్ నైన్ ఖచ్చితంగా తీసుకుంటారు, రిటైల్ లో ఖచ్చితంగా తీసుకుంటారు.
Yes sir.
ఒకవేళ హోల్సేల్ లో మీరు కొనాలన్నా కూడా ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా హెవీ ఐటమ్, చాలా బాగుంటుంది. సో ఇది మనం వీడియోలో చెప్తే మరి అర్థమైంది, మనం హెవీ హెవీ అని చెప్తూ ఉంటాం జనరల్ గా. మీరు నమ్మకం ఉంటే చేసుకోండి, నమ్మకం లేకపోతే షాప్ విజిట్ చేయండి. నా Best, నా ఫస్ట్ ప్రిఫరెన్స్ షాపే విజిట్ చేయండి.
Yes sir. విజిట్ చేయడం, రావడం.
సూరత్ Bombay discount store Guntur city market లో షాపే విజిట్ చేసి కొనుక్కోండి. కుదరలేదు రాలేకపోతున్నాం అనుకుంటే మన రెగ్యులర్ కస్టమర్ చాలా మంది ఉన్నారు. ఒకసారి షాప్ విజిట్ చేసి కంటిన్యూగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
Yes sir.
So మీరు కూడా ఒకసారి రండి, మీకే ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? దూర ప్రాంతం దగ్గర రండి, ఎందుకంటే సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
సండే కూడా ఫెస్టివల్ వరకు షాప్ ఓపెన్లోనే.
చూడండి, ఇది కూడా చూడండి, మొత్తం కూడా క్రష్ మెటీరియల్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
అసలు వెరీ వెరీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా హెవీ ఉంది సార్.
ఇది మాత్రం చాలా హెవీ ఉంటుందండి ఫ్యాబ్రిక్, చాలా హెవీ ఉంటుంది.
అవును సార్.
ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా డిజైన్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్. నాలుగు రంగుల కాంబినేషన్ కూడా భలే ఉంటుంది.
English colours, మంచి English colours.
Just three twenty nine rupees మాత్రమే.
Super super super.
ఇది పోయినసారి కూడా వీడియోలో వేద్దాం అనుకున్నా, అప్పుడు చేతికే స్టాక్ దొరకలా, పార్సిల్ ఓపెన్ చేసాం లేదో అలా అయిపోయింది. సో ఇప్పుడు ఓపెన్ చేసాం, మన లక్ దొరికింది. సో ఇదైతే లిమిటెడ్ గానే ఉంది, చూద్దాం మరి ఎంతమందికి వెళ్తుంది అనేది.
Yes sir.
సో ఇది స్పెషల్ కలర్, మీ అందరికి ఐడియా ఉంది కదా.
Yes sir.
First సారి వచ్చినప్పుడు
Any time వస్తూనే ఉంటుంది, అమ్ముతూనే ఉంటాము, ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటుంది.
ఈరోజు స్పెషల్ ఉంది దీంట్లో డబుల్ ఎక్స్.
ఓహో, డబల్ ఎక్స్ఎల్ వచ్చింది.
ఈరోజు స్పెషల్ ఉంది డబుల్ ఎక్స్ఎల్.
ఇప్పటి వరకు డబల్ ఎక్స్ఎల్ రాలేదు, ఎక్స్ఎల్ వరకే సార్.
ఎప్పుడు ఎక్స్ఎల్ఏ కదా, ఈరోజు డబుల్ ఎక్స్ఎల్ ఇస్తున్నాను.
ఓహో,
ఇది ఎప్పుడు వచ్చినా మన స్టాఫ్ తోనే అయిపోతుంది, ఓపెన్ చేసినప్పుడే అయిపోతుంది ఐటమ్.
ఎస్ సార్, అవును.
ఈ రోజు మీకు ఇంకా స్పెషల్ గా డబుల్ ఎక్స్ఎల్ లో ఇస్తున్నా.
డబల్ ఎక్స్ఎల్ లో కూడా అవైలబిలిటీలో ఫస్ట్ టైం వచ్చింది విత్ మనకి దుపట్టా డిజైన్ అండి.
దుప్పట్టా కూడా ఉంటుంది.
And georgette floor లెంత్.
దీని గురించి ప్రత్యేకం మనం చెప్పవసరం లేదు, కంటిన్యూగా మనం సేల్ చేస్తూనే ఉన్నాము, కంటిన్యూ కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు ఫొటోస్ పెట్టి రీస్టాక్ అయిందా అని.
Yes sir. Four కూడా డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఇంకా
ఈసారి స్పెషల్ ఏంటంటే డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసింది, త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కూడా స్పెషల్ ప్రైస్ లో మీకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సండే స్పెషల్ వీడియోలో మీరైతే వాచ్ చేస్తున్నారు.
Next dupatta collection.
Next dupatta design అండి.
ఈ టైప్ ఆఫ్ వెస్టర్న్ కి అయితే ఫుల్ డిమాండ్ ఉంది.
Yes sir.
So మీకు కూడా స్పెషల్ గా ఇస్తున్నాను చూడండి.
ఓకే సార్, మొత్తం అంతా కూడా Alia neck with Swarovski stone
మొత్తం స్టోన్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. దుపట్టా కూడా With దుపట్టాతో.
with dupatta.
So చాలా ట్రెండీ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ జీరో నైన్. ఇంతకుముందు ఫోర్ ఫిఫ్టీ దాకా ఉండేది, just four zero nine.
Yes sir. Four zero nine only.
Super price తగ్గినట్టుంది, ఫోర్ జీరో నైన్.
Price తగ్గింది. బ్లాక్ అండ్ మనకి sea green and blue shade, అలానే మనకి వచ్చరికి.
అసలు మిస్ చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ అంటేనే హాట్ కేక్ లాగా ఎగిరిపోయింది.
Yes sir.
Four zero nine అంటే మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ స్పెషల్ ప్రైస్ అనమాట. జస్ట్ ఇదన్నీ ఎక్సెల్ సైజ్ అండి.
Okay sir.
So ఇప్పుడు ఇంకొన్ని ఇస్తా మీకు, మామూలుగా ఉండదు. ఐటమ్ చూస్తే ఎక్కడ తెచ్చావురా బాబు, ఏడ కొంటున్నావు, ఏడ తయారు చేపిస్తున్నావు అంటారు, అలా ఉంటుంది ఐటమ్, మామూలుగా ఉండదు.
Yes sir.
చాలా అంటే చాలా కిరాక్ ఐటమ్ అండి ఇది మాత్రం.
Yes sir. గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store. And shop numbers వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. సార్ రియల్లీ సార్, అసలు ఇటు పార్టీ వేర్ లుక్ వచ్చింది, అటు స్టైలిష్ గా కూడా ఉందన్నమాట.
ఎంత కిరాక్ ఉంటుంది చూడండి, మొత్తం కూడా క్రష్ ఉంటుంది, మొత్తం Sequence work.
Yes sir, all over
hands చూడండి, ఫస్ట్ ఇట్లా చేతుల దగ్గర గ్రిప్, ఇక్కడ ఇక్కడ చూడండి హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బుట్ట ఇలాంటి గ్రిప్స్ చాలా బాగుంటాయి. షోల్డర్ దగ్గర కూడా ఓ చేతులు సూపర్ గా ఇచ్చారు.
బెల్ట్,
బెల్ట్ కి కూడా వర్క్ వచ్చింది.
ఇట్లాంటి డిజైన్స్ అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ మీరు కనుక కొనాలి అన్న అమ్మాలి అనుకున్నా మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ అండి Surat Bombay discount store, Guntur city market.
Orange, blue, radium yellow.
ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ మన అన్స్టాపబుల్ ఆఫర్ లో త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే.
Super price three zero nine only అనమాట. Front and back.
చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir, sure sir.
so next మరొక ఐటమ్ చూద్దాం. ఇది next మరొక super collection, summer special collection.
Sir summer special offer సేల్లో.
Front part work plus border కూడా స్పెషల్ ఉంటుంది.
Yes sir, border also same with ఈ కాంబినేషన్ కూడా స్పెషల్ ఉందండి.
so ఇది ikat Pochampally design,
ఈ వైట్ కానీ ఈ పోచంపల్లి డిజైన్, ఇది ఇంకా గిరాక్.
ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. అది pink, maroon, green, ఇట్లా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir, maroon, olive green, four colour chart బాగుంది కలర్.
ప్రైస్ మాత్రం two sixty nine, super price, ఖచ్చితంగా సూపర్ ప్రైస్ అయ్యేది.
Bus super price, అసలు ఫోకస్ చేయలేకపోయాము. జస్ట్ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఈ ప్రైస్ ఇమాజిన్కే రాలే అసలు.
నాకే నమ్మబుద్ధి కాలేదు ఈ price, just two sixty nine.
Yes sir,
చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. సో మీరు ఎక్కడ ఎన్ని షాపులు తిరిగినా, ఎక్కడ ఎన్ని ఆన్లైన్ లో షాపింగ్లు చేసినా ఈ ప్రైస్ మాత్రం అన్బిలీవబుల్ ప్రైస్. ఈ రోజు నేను ఇచ్చేది just two sixty nine rupees మాత్రమే.
yes sir,
ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది.
double X L కూడా అవైలబిలిటీలో ఉంది.
వావ్, చూసారా డిజైన్ ఎలా ఉందో?
రియల్లీ సార్ సూపర్ ఉంది.
సో ఇది కూడా సేమ్ ప్రైస్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది.
బార్డర్ ఆల్సో వచ్చింది ఇది కూడా. Okay sir,
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే.
రామా గ్రీన్ ఉంది కదా, ఇటుకరాయి రంగు.
Maroon, మస్టర్డ్, pink shade.
నెక్స్ట్ వచ్చేసి pink, just two sixty nine. So next ఇంకోటి మ్యాచింగ్ కూడా ఉంది దీంట్లో.
Okay sir, బాగున్నాయి సార్ డిజైన్స్. సమ్మర్కి రిలేటెడ్గా చాలా బాగున్నాయి అసలు.
చాలా అంటే చాలా అమ్ముకునే వాళ్ళు కలెక్షన్, ఇలాంటి కలెక్షన్ కనుక దొరికితే మాత్రం పండగే. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ ఫుల్ సేల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటము. బా చూసారా,
So one more beautiful fabric కూడా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
మొత్తం కూడా మెత్తగా స్మూత్ గా ఉన్నాయండి. బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్. ఇది ఇంకా టూ ఫిఫ్టీ నైనే,
అవునవును, టూ ఫిఫ్టీ నైన్ ఇంకా ప్రైస్ తగ్గింది. చాలా బాగుంది. మెజంతా పింక్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ పింక్, అలానే మనకి మంచి గ్రీన్ షేడ్, అలా Rama green.
Rama green, just two fifty nine. So X L available ఉంది, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది.
Super. Yes sir,
ఇవన్నీ ఈ రోజు మాత్రం ఒక మంచి కలెక్షన్ తో మీ ముందుకు వచ్చి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, ఓ లుక్ చేసేద్దాం. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ అండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా మీకు మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి. అయిపోయినాయి అయిపోయినాయి మేడం. వాళ్ళు జాయిస్ వాళ్ళ ప్రోగ్రామ్ ఉందంట, మేడం గారు కాల్ చేస్తున్నారు. సో కొన్ని ఐటమ్స్ అందించాలని నేను వెళ్ళిపోవాలని వాళ్ళు. అయిపోయింది మేడం ఈ టూ డిజైన్స్.
yes Yes sir, left సైడ్ మనకి బౌ అండ్ మనకి యోక్ పార్ట్ అంతా కూడా టూ పీకాక్స్ తో మనకి ఫుల్ ఫిగర్.
ఇది బౌ వస్తుంది. ఈ మొత్తం నెమల్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా స్పెషల్ హ్యాండ్స్, మొత్తం టాప్ అంతా హెవీ.
Yes sir, విత్ ఫ్యాబ్రిక్ అంతా కూడా పట్టు fabric.
Brand గురించి చెప్పక్కర్లేదు, వైహెచ్ బ్రాండ్ అంటే సూపర్ గా ఉంటుంది.
Okay,
Purple, wine, navy blue.
grey
Just three zero nine madam. X L available ఉంది Present అయితే.
three zero nine only. Yes sir.
ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ ఉందా లేదో చూసే లోపు అంటే మీరు ఇప్పుడు కోపం చేస్తున్నారు, వెళ్ళిపోదురు కానీ. సో ప్రజెంట్ అయితే ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, త్రీ జీరో నైన్. ఏ నా చాలంట, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది, మేడం వెళ్ళాలంట. So next next చూడండి madam, next design బా సూపర్
Sir so one more design అండి. చూస్తున్నాం కదా, మంచి సి అంటే బ్లూ షేడ్ కి ఎల్లో కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎప్పుడు క్రేజీగానే ఉంటుంది.
కాంట్రాస్ట్ ఉంటుంది.
విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, X L size
ఎక్సెల్ అవైలబుల్ ఉంది madam, XL available ఉంది. ఇది కూడా two fifty nine, two fifty nine contrast వచ్చింది.
two fifty nine rupees ఈ రోజు ఇచ్చిన ప్రైస్. ఇలా కాంట్రాస్ట్, ఇది navy blue pink contrast వచ్చింది.
Pink navy blue colour contrast వచ్చింది. ఎక్సెల్ సైజ్ అయితే ఇక్కడ టిక్ కనపడుతుంది. ఒకవేళ పెట్టండి, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉంటే, డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నట్టుంది మేడం, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది.
Okay sir, double X L also.
XL available ఉంది, Double XL కూడా అవైలబుల్ ఉంది.
ఈ రోజు చూపించిన ఎవ్రీ క్రేజీ డిజైన్ ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో రెండిట్లో చూపించాము. అలానే ఎక్సెల్ కి డబల్ ఎక్సెల్ కి.
దీంతో ఎండ్ చేద్దాం మేడం. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
Yes sir.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ అందిస్తాను. ఇంకా మన దగ్గర ఇవే కాదు, ఇంకా శారీస్ కూడా అన్ని రకాల శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం క్రాక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir, అసలు చాలా బాగుంది సార్ డిజైను.
మీరు మంచి డిజైన్స్ ఉన్నప్పుడు వెళ్తా వెళ్తా అని గోల్ చేస్తారు కస్టమర్లకు చూపించకుండా.
ఈరోజు కనకాంబరం shade, blue colour, green colour, చాలా బాగుంది design.
చూడండి మేడం, ఓకేనా? టూ fifty nine.
Yes sir, two fifty nine.
సరేలేండి, మన దాంట్లో వేద్దాంలే. మన Surat Bombay discount store channel ఉందిగా, దాంట్లో ఇంకా హెవీ హెవీ ఐటమ్స్ చాలా కొత్త కొత్త stock వచ్చినాయి, అది కూడా మన ఛానల్లో వేసేద్దాం, ఓకేనా?
ఇంకా heavy heavy items.
సో ఈ రోజు స్పెషల్ వీడియో అండి. సో చక్కగా ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ కూడా విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. Next మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, bye.
Yes sir, thank you so much sir.